హాయ్ ఫ్రెండ్స్, మీ RUDHRANIHAN. ఈరోజు మనం కాకినాడ వచ్చాము. ఇది ఏంటా అని చూస్తున్నారా? అదేనండి, పక్షులు ఇష్టంగా తింటాయి కదా dhanyam kunchelu. ఈ five G, four G, six G network రేడియేషన్స్కి పక్షులు కొంత కనుమరుగైతే ఆహారం దొరక్క కొంత కనుమరుగవుతున్నాయి. ఇలాంటి తరుణంలో పక్షుల పోషణ మరియు తన జీవనోపాధి కోసం కూడా ఇలా ధాన్యాన్ని కుంచెల కుంచెలా కట్టి రోడ్డు పక్కబొంటి అమ్ముతున్నాడు. ఇదొక్కటే కాదండోయ్, కొంతమంది పక్షుల ప్రేమికులు తన పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి ఇలా తోరణాలు, తర్వాత డెకరేషన్స్ కోసం ఈ ధాన్యాన్ని ఇలా కుంచెల కుంచెలుగా మరియు తోరణాలు కట్టించి వాళ్ళ ఇళ్ళలో పెట్టుకొని ఆ ఫంక్షన్స్ అవి జరుపుకుంటారట. ఆ ఫంక్షన్ అయిపోయినా కానీ ఆ తోరణాలకి కట్టిన ఆ ధాన్యం కుంచెలు, ఆ డెకరేషన్ సంబంధించిన ఆ తోరణాలు అవన్నీ కూడా పక్షులు నిత్యం తింటూ వాటి పోషణకు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి వాళ్ళని ఎంతో ఆశీర్వదిస్తాయట పక్షులు. మరింకెందుకు ఆలస్యం, ఇలా ట్రై చేయండి.